వెల్కమ్ టు స్టార్ నైన్యూస్ న్యూస్ సంద్రన్లుగా మారిన గంగాధర నెల్లూరు నియోజకవర్గ కేంద్రం వేలాది మంది నాయకులు కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృపాలక్ష్మి ఎస్ఎస్ కొండ వద్ద వెలిసిన సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన సిద్ధేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో నామినేషన్ వేయడానికి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృపాలక్ష్మి ఎస్ఎస్ కొండ గ్రామం నుండి గంగాధర నెల్లూరు నియోజకవర్గం రిటర్నింగ్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు రానున్న ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు అభ్యర్థి విజయానందరెడ్డి పలువురు నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని మద్దతు పలికారు రానున్న ఎన్నికల్లో కృపాలక్ష్మి విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు ہم لوگ تمرا پنچھی چڪڙي پنچھی چڪڙي మినేషన్ కాబట్టి మీరందరూ కూడా కొంచెం కొద్ది చెడ్డు చూద్దే దీన్ని మనం ఆఫీసుకోగలుగుతాము ఇక్కడ అందరూ లీడర్లు చాలు ప్రతి లీడర్లు పాదా పెం అందరూ ఓట్ అయినాము అందరూ ప్రేమాన ఆ మీరు ఎప్పుడు కోరుకుంటే చేయాలని కోరుకుంటూ గారు మాట్లాడతారా